శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము డెబ్బదియొకటవ సర్గము. జనకమహారాజు దశరథుని సమక్షమున వసిష్ఠునకు తన వంశ వృత్తాంతమును పూర్తిగా దెల్పుట. ఏవం బ్రువాణం జనక ప్రత్యువాచ కృతాంజలి శ్రోతుమర్హసి భద్రం తే కులం న పరికీర్తితం. ఈ విధముగా పలుకుచున్న వశిష్ఠ మహర్షికి నమస్కరించి జనకుడు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చెను. ఓ మహర్షి, మీకు మంగళమగుగాక. నా మనవిని ఆలకింపుడు. మా వంశము కూడా వాసికెక్కినదే.
ప్రదానే హి మునిశ్రేష్ఠ కులం నిరవశేషతః వక్తవ్యం కులజాతేన తన్నిబోధ మహామునే. రాజాభూత్ త్రిషు లోకేషు విశ్రుతః స్వేన కర్మణ నిమిః పరమధర్మాత్మ సర్వసత్వవతాం వరః. ఓ మహాముని, సద్వంశజుడు వధువు తండ్రి కన్యాదాన సమయమున తన వంశ వృత్తాంతమును పూర్తిగా వివరించుట సమంజసము గదా. దయతో వినుడు. మా వంశమునకు మూల పురుషుడు నిమి మహారాజు. అతడు తన సత్కార్యములచే ముల్లోకములలోనూ ప్రసిద్ధికెక్కినవాడు, మిక్కిలి ధర్మాత్ముడు, పరాక్రమశాలుల శాలురలో మేటి. తస్య పుత్రో మిధిర్నామ మిథిలా ఏన నిర్మిత. ప్రథమో జనకో నామ జనకాదప్యుదావసుః. ఉదావసౌస్తు ధర్మాత్మ జాతో వై నందివర్ధనః. నందివర్ధన పుత్రస్తు సుకేతుర్నామ నామతః. అతని కుమారుడు మిధి. అతలే అతడే మిథిలా నగర నిర్మాత, మొదటి జనకుడు. ఆయన కుమారుడు ఉదావసుడు. అతని సుతుడు నందివర్ధనుడు. అతడు ధర్మాత్ముడు. నందివర్ధనుని సూనుడు సుకేతుడు. సుకేతోరపి ధర్మాత్మ దేవరాతో మహాబలః. దేవరాతస్య రాజర్షే బృహద్రథ ఇతి స్మృతః. బృహద్రథస్య శూరోభూత్ మహావీరః ప్రతాపవాన్. మహావీరస్య ధృతివాన్ సుధృతి సత్యవిక్రమః. సుధృతేరపి ధర్మాత్మ ధృష్టకేతు సుధార్మికః. ధృష్టకేతోస్తు రాజర్షేః హర్యస్వ ఇతి విశ్రుతః. సుకేతుని తనయుడు దేవరాతుడు. అతడు పరమధార్మికుడు, మహాబలశాలి. ఆయన పుత్రుడు బృహద్రథుడు, రాజర్షిగా వాసికెక్కినవాడు. బృహద్రథుని కుమారుడు మహావీరుడు. అతడు శూర శిరోమణి ప్రతాపశాలి. అతని కుమారుడు సుధృతి. అతడు మహాధైర్యశాలి, సత్యపరాక్రముడు. సుధృతి యొక్క తనూజుడు ధృష్టకేతువు. అతడు వివిధ ధర్మముల లోతులను ఎరిగినవాడు, పుణ్యాత్ముడు, రాజర్షి. ధృష్టకేతువు యొక్క తనయుడు హర్యస్వుడు. అతడు సుప్రసిద్ధుడు. హర్యస్వస్య మరుః పుత్రో మరోః పుత్ర ప్రతిందకః. ప్రతింధకస్య ధర్మాత్మా రాజా కీర్తిరథస్సుతః. పుత్ర కీర్తిరథస్యాపి దేవమీఢ ఇతి స్మృతః. దేవమీఢస్య విబుధో విబుధస్య మహీద్రకః. మహీద్రకసుతో రాజా కీర్తిరాతో మహాబలః. కీర్తిరాతస్య రాజర్షేః మహారోమా వ్యజాయత. మహారోమ్నస్తు ధర్మాత్మా స్వర్ణరోమా వ్యజాయత. స్వర్ణరోమ్నస్తు రాజర్షే హ్రస్వరోమా వ్యజాయత. హర్యస్వుని సుతుడు మరువు. అతని పుత్రుడు ప్రతి ప్రతింధకుడు. ప్రతింధకుని సూనుడు కీర్తిరథ మహారాజు. అతడు ధర్మజ్ఞుడు. అతని తనూజుడు దేవమీఢుడు. ఆయన కొడుకు విబుధుడు. విబుధుని తనయుడు మహీద్రకుడు. కీర్తిరాతుడు మహీద్రకుని సుతుడు. అతడు మహాబలశాలి, రాజర్షి. అతని పుత్రుడు మహారోముడు. ఆయన తనూజుడు ధర్మమూర్తి అయిన స్వర్ణరోముడు. అతడు రాజర్షి. అతని పుత్రుడు హ్రస్వరోముడు. అతను మహానుభావుడు.
మహారోమ్నస్తు ధర్మాత్మ తస్య పుత్రద్వయం జగ్నే ధర్మజ్ఞస్య మహాత్మనః జ్యేష్ఠో హమనుజో భ్రాత మమ వీరః కుశధ్వజః. పరమధర్మజ్ఞుడైన హ్రస్వరోముని ఇరువురి ఇరువురు కుమారులలో నేను పెద్దవాడను. నా తమ్ముడు కుశధ్వజుడు, అతడు మహావీరుడు. మాం తు జ్యేష్ఠం పితా రాజ్యే సోభిషిచ్య నరాధిపః కుశధ్వజం సమావేశ్యం భారం మయి వనం గతః. మా తండ్రి అయిన హ్రస్వరోమ మహారాజు జ్యేష్ఠుడనైన నన్ను రాజ్యాభిషిక్తుని గావించెను. మా తమ్ముడైన కుశధ్వజుని పోషణాది భారమును నాపై నుంచి ఆయన వనములకేగెను. వృద్ధే పితరి స్వర్యాతే ధర్మేణ దూరమావహం భ్రాతరం దేవ సంకాశం స్నేహాత్ పశ్యన్ కుశధ్వజం. వృద్ధుడైన మా తండ్రి స్వర్గస్థుడు కాగా నేను రాజ్యభారమును ధర్మబద్ధముగా నిర్వహించుచుంటిని. నా తమ్ముడైన కుశధ్వజుడు నిర్మల హృదయుడు, దేవతుల్యుడు. అతనిని వాత్సల్యముతో చూచుచుంటిని. కస్యచిత్వద కాలస్య సాంకాస్యదమగత్ పురాత్ సుధన్వా వీర్యవాన్ రాజా మిథిలాం అవరోధకః సచ మే ప్రేషయామాస శైవం ధనురనుత్తమం సీతా కన్యా చ పద్మాక్షి మహ్యం వై దీయతామితి తస్యా ప్రదానాద్ బ్రహ్మర్షే యుద్ధమాసీన్మయా సహ స హతో అభిముఖో రాజా సుధన్వా తు మయారణే. కొంతకాలము తర్వాత మహావీరుడైన సుధన్వుడను రాజు సాంకాస్యపురము నుండి మిథిలానగరముపై దాడికి దిగెను. అతడు సర్వశ్రేష్టమైన శివధనుస్సును, అందాల రాశి అయిన నా కూతురు సీతాదేవిని తనకీయవలసినదని నా కడకు వార్తను పంపెను. ఓ బ్రహ్మర్షి, నేను అతని కోరికను మన్నింపనందున అతడు నాతో యుద్ధమునకు దిగెను. ఆ సుధన్వ మహారాజు యుద్ధమున నన్ను ఎదిరించి అసూలను కోల్పోయెను. నిహత్యతం మునిశ్రేష్ఠ సుధన్వానం నరాధిపం సాంకాస్యే భ్రాతరం వీరం అభ్యషించం కుశధ్వజం కనీయానేష మే భ్రాత అహం జ్యేష్ఠో మహామునే దదామి పరమప్రీతో వధ్వౌ తే మునిపుంగవ సీతాం రామాయ భద్రం తే ఊర్మిళాం లక్ష్మణాయ చ. ఓ మునిశ్రేష్ఠ, సుధన్వ భూపతిని సమరభూమికి బలి ఇచ్చి వీరుడైన నా తమ్ముడగు కుశధ్వజుని సాంకాస్య రాజ్యమునకు పట్టాభిషిక్తుని చేసి తిని. ఓ మునీశ్వర, ఇతడు నా తమ్ముడు, నేను జ్యేష్ఠుడను. నేను మిక్కిలి సంతోషముతో ఆ ఇద్దరు వధువులతో వధువులలో సీతను శ్రీరామునకు, ఊర్మిళను లక్ష్మణునకు ఇచ్చెదను. నీకు మేలు జరుగును. వీర్యశుల్కాం మమ సూతాం వీర్యశుల్కాం మమ సుతాం సీతాం సురసుతోపమాం ద్వితీయామూర్మిళాం చైవ త్రిర్వదామి న సంశయః. ఓ రాజా, వీర్యశుల్కయు దివ్యభామినితో సమానురాలును నా కుమార్తెయు అగు సీతాదేవిని శ్రీరామచంద్రునకు, రెండవ కుమార్తెయగు ఊర్మిళను లక్ష్మణస్వామికిని తప్పక ఇత్తును అని ముమ్మారు పలుకుచున్నాను. ఇందేమాత్రము సంశయము లేదు.
రామలక్ష్మణయో రాజన్ గోదానం కారయస్వః పితృకార్యం చ భద్రం తే తతో వైవాహికం కురు. మఖాహ్యద్య మహాబాహో తృతీయే దివసే ప్రభో ఫల్గున్యాముత్తరే రాజన్ తస్మిన్ వైవాహికం కురు. రామలక్ష్మణయో రాజన్ దానం కార్యం సుఖోదయం. ఓ దశరథ మహారాజా, రామలక్ష్మణులచే సమావర్తన కార్యక్రమమును స్నాతకమును చేయింపుము, నీకు శుభమగుగాక. వివాహమునకు సంబంధించిన నాంది శ్రాద్ధ విధులను నిర్వహింపుము. ఓ మహాబాహు, ఓ మహారాజా, నేడు మఖా నక్షత్రము, నేటి నుండి మూడవ దినమున ఉత్తరా ఫల్గుని నక్షత్రము, ఆనాడు వివాహ కార్యమును జరిపింపుము. రామలక్ష్మణులకు మున్ముందు సుఖ సంతోషములు చేకూరుటకు వారిచే గో భూ తిల హిరణ్యాది దానములను బ్రాహ్మణులకు ఇప్పింపుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే ఏకసప్తతి తమస్సర్గ. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు డెబ్బది ఒకటవ సర్గము సమాప్తము.